తీసేయ్, తీసేయ్, పడే కింద పడే, ఆలకి పడే, తీసేయ్. దయచేసి కూర్చోవాలి, రెండు పార్టీలు కూర్చోవాలి. ప్లీజ్ ప్లీజ్ నా కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి, నా కూర్చోవాలి, కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ మీ సీట్లో కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి. ప్లీజ్.
Honourable chairman.
నమస్కారం. స్పెషల్ మెన్షన్ తీసుకుందామా? ప్లీజ్ కూర్చోండి. ఎఫ్ఎం ఎఫ్ఎం గారు
సీఎం గారు పిలిస్తే అక్కడికి వెళ్ళారు అధ్యక్ష. క్వశ్చన్ అవర్ ఉంది కదా అధ్యక్ష, మా గౌరవ సభ్యులది క్వశ్చన్.
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. Remaining questions deemed to have been answered. Special mentions. Bhumireddy Ramgopal Reddy, please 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్. స్టేట్మెంట్ ఉంది కదా FM
Sir question hour continue చేయండి సార్. క్వశ్చన్ అవర్ కంటిన్యూ చేయండి సార్. మా క్వశ్చన్లు పోతాయి కదా సార్. క్వశ్చన్ అవర్ కంటిన్యూ చేయండి సార్.
డీమ్డ్ అయింది, క్వశ్చన్ అవర్ డీమ్డ్ అయింది.
క్వశ్చన్ అవర్ పెట్టండి సార్, టైం ఉంది కదా అధ్యక్ష. అధ్యక్ష question hour పెట్టండి అధ్యక్ష.
Special mention, special mention Bhumireddy Ramgopal Reddy, Bhumireddy Ramgopal Reddy,
అధ్యక్ష question hour question hour అధ్యక్ష.
special mentions Bhumireddy Ramgopal Reddy.
అధ్యక్ష క్వశ్చన్ అవర్ అధ్యక్ష.
నా
House ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష.
హౌస్ ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష ఫస్ట్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి,
అధ్యక్ష క్వశ్చన్ అవర్ కావాలి అధ్యక్ష. We want అంటే question. We want, we want, we want.
Question hour, question hour, question.
Please please కూర్చోండి, ప్లీజ్.
చెప్పేద్దాం, స్టేట్మెంట్ చెప్పేద్దాం. Statement by minister. State F M గారు, ఎఫ్ఎం గారు, FM గారు, ప్లీజ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి.
హౌస్ అడ్జర్న్ అయిపోతుంది. Mic on. Chairman sir.
వాళ్ళకి చూపించు, నువ్వు కూడా పట్టుకుని చూపించు
మీ మీ సీట్లో కూర్చోండి,
చూపించు.
కూర్చోండి, మీ సీట్లో కూర్చోవాలి. మినిస్టర్ గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు, దయచేసి కూర్చోవాలి, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ please please
అధ్యక్ష, వాళ్ళ నాయకులు చెప్పిందే చేయండి అధ్యక్ష. మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పింది, పులివెందుల ఎమ్మెల్యే చెప్పింది చేయండి.
ప్లీజ్ కూర్చోవాలి. నా
కట్టాడు కట్టాడు.
నా.